పార్లమెంట్ సీట్ కాంగ్రెస్ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. బీసీలకే భువనగిరి ఎంపీ సీట్ ఇవ్వాలని సిగా వంశీకృష్ణ గౌడ్ డిమాండ్ చేస్తున్నారు. 2 దశాబ్దాలుగా ఈ నియోజకవర్గంలో బీసీలకు కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని అన్నారు. భువనగిరి ఎంపీ సీటు బీసీ యువతకు ఇవ్వాలని ఆయన రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని కలిసి విన్నవించారు.
బీసీలకే ఇవ్వాలి. గత 20 సంవత్సరాలుగా అది వేరే కమ్యూనిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఈసారి బీసీలకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మన ఏఐసిసిలో మన తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారిని కలవడం జరిగింది. అలాగే ఆమె కూడా చెప్పాను, ఈసారి బీసీలకు ఇవ్వండి, గత 20 సంవత్సరాలుగా ఇది బీసీలకి కాకుండా వేరే కమ్యూనిటీకి ఇవ్వడం జరుగుతుంది అంటే తను సానుకూలంగా స్పందించారు. అలానే రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు అందరూ సానుకూలంగానే స్పందించారు. భువనగిరి పార్లమెంట్ సీట్ అనేది బీసీలకే ఇవ్వాలి. గత 20 సంవత్సరాలుగా అది వేరే కమ్యూనిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఈసారి బీసీలకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మన ఏఐసిసిలో మన తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారిని కలవడం జరిగింది. అలాగే ఆమె కూడా చెప్పాను, ఈసారి బీసీలకు ఇవ్వండి, గత 20 సంవత్సరాలుగా ఇది బీసీలకి కాకుండా వేరే కమ్యూనిటీకి ఇవ్వడం జరుగుతుంది అంటే తను సానుకూలంగా స్పందించారు. అలానే రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు అందరూ సానుకూలంగానే